ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత సుందరమైన అద్భుతమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 18వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు 18వ సర్గము ప్రారంభించబోతున్నాము. ఇందులో భాగంగా మనకు రావణుడు అశోక వాటికకు వచ్చుట, హనుమంతుడు అతనిని చూచుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా సుందరంగా అద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. ఆ విధముగా హనుమంతుడు పూలతో నిండిన వృక్షములు గల ఆ వనము అంతటను గాలించుచు సీతాదేవిని గుర్తించునంతలో వేకుజాము అయ్యెను. వేద వేదాంగముల యందు నిష్ణాతులను ప్రముఖ యజ్ఞములను చేసిన వారు అయినటువంటి బ్రహ్మరాక్షసులు ఆ వేకువజామున కావించుచున్న వేద ఘోషలను హనుమంతుడు వినెను. పిమ్మట వినసొంపైన మంగళకరములైన చతుర్వాద్య ధ్వనులచే దీర్ఘబాహువు మహాబలము గలవారుడు అయిన దశకంఠుడిని అతని అనుచరులు మేల్కొల్పిరి. ప్రతాపశాలి అయిన రావణుడు సకాలమున మేల్కొనెను. అతడు చెదరిన హారములను జారిపోవచున్న వస్త్రములను సర్దుకొనెను. ఎల్లప్పుడూ కూడా సీతాదేవి అతడి స్మృతి పదమున మెదలుచునే ఉన్నది. సీతాదేవిపై మరులుగొనియున్న అతనిలో ఇంకనూ కూడా కామవికారములు చెలరేగెను. మదోన్మత్తుడైన రావణుడు తన కామాతిరేకమును అణుచుకోలేకపోయెను. అతడు సర్వాభరణ భూషితుడై నూతన శోభలతో తేజరిల్లుచుండెను. పిమ్మట వివిధములగు ఫలములతోడను పూలతోనూ శోభిల్లుచున్న వృక్షములు గల ఆ అశోకవనమున ప్రవేశించెను. ఆ అశోకవనము సరస్సులతో నిండియుండెను. నానావిధ పుష్పములచే శోభిల్లుచుండెను. అది నిరంతరము కూడా మత్తిల్లిన పక్షులు కలకలా రావములతో అద్భుతావహమైన చిత్ర విచిత్రముగా నుండెను. చక్కని చూపులు గల వివిధములగు క్రీడా మృగములతో అలరారుచుండెను. అనేక విధములగు మృగముల గుంపుతో విలసిల్లుచుండెను. అందు ఆయా వృక్షముల నుండి రాలిన ఫలములతో నేల అంతను నిండియుండెను. అందలి చెట్లు దట్టముగా నుండెను. మణిఖచితములైన బంగారు ముఖద్వారములు గల ఉద్యానవన వీధులను గాంచుచు రావణుడు అందు ప్రవేశించెను. దేవకన్యలు గంధర్వకాంతలు దేవేంద్రుడిని అనుసరించినట్లుగా పులస్త్య వంశజుడైన ఆ రావణుడిని వేల కొలది అంగనలు అనుగమించిరి. అచట కొందరు యువతులు బంగారు కరదీపికలను, మరికొందరు విసనకర్రలను, వింజామరలను చేపూని అతనిని సేవించుచుండిరి. కొందరు బంగారు పూర్ణ కుంభములతో ముందు నడుచుచుండిరి. మరికొందరేమో ఖడ్గములను, ఆస్తరణములను అంటే ఆసనములను గ్రహించి అతని వెనుకనే నడుచుచుండిరి. మరొక నెరజాన మద్యముతో నిండిన రత్న ఖచిత పాత్రను కుడిచేత పట్టుకొని రావణుడి పక్కన నడుచుచుండెను. ఇంకొక తరుణి రాజహంసవలే స్వచ్ఛమై నిండు చంద్రుని వంటి కాంతి కలిగిన బంగారు దండము గల గొడుగును పట్టుకొని అతని వెనుక నడుచుచుండెను. రావణుడి అనంగు సతులు నిద్రమత్తుతో మూతలు పడుచున్న కనులు గలవారై మెరుపు తీగలు మేఘము వలె వీరుడైన తమ పతిని అనుసరించుచుండిరి. రావణుడి ప్రియసతులు మదిరలోచనలు అయిన ఆ తరుణీ మణుల హారములు కేయూరములు తమ తమ స్థానముల నుండి తొలగియుండెను. వారి మైపూతలు రాలిపోయి ఉండెను. కొప్పులు జారి చెదరియుండెను. ముఖములపై స్వేద బిందువులు కనపడుచుండెను. ముఖములు ముద్దులొలుకుచుండెను. వారు నిద్రమత్తుతో తూలుతుండిరి. వారి శరీరములపై గల కుసుమములు స్వేద బిందువులచే తడిచి ఉండెను. శిరోజములు పూలమాలలు కదులుచుండెను. అతని ప్రియభార్యలు అందరూ కూడా ఆదరాభిమానములతో కామముతోనూ రావణుడిని అనుసరించుచుండిరి. వారికి పతి అయిన మహాబలుడగు ఆ రావణుడు కామవసుడు అగుటచే మందబుద్ధి అయి సీతాదేవిపై గల ఆసక్తితో మత్తిల్లిన నడకలతో తిన్నగా వచ్చెను. అప్పుడు ఆ ఉత్తమ స్త్రీల యొక్క వడ్డాణపు సవ్వడులు, అందెల రవళులు వాయుసుతుడు వినెను. సాటిలేని దుస్సాహస కార్యములను చేయువాడు, అమిత బల పరాక్రమశాలి అయినటువంటి వాడు, అశోకవన ద్వారము దగ్గరకు చేరినవాడు అయిన ఆ రావణుడిని వానరోత్తముడైన హనుమంతుడు చూచెను. సుగంధ తైలములతో తడుపబడిన అనేక కరదీపికలను ధరించి స్త్రీలు ముందు నడవగా అంతటను వ్యాపించిన వాటి వెలుగులలో అతడు తేజరిల్లుచుండెను. అతనిలో కామము, గర్వము, మదము పెచ్చు పెరిగి ఉండెను. అతని విశాల నేత్రములు కుటిలములై ఎర్రబారి ఉండెను. అతడు ధనస్సును ధరింపక సమక్షమున నిలిచిన మన్మధుని వలె ఉండెను. మదింపబడిన అమృతపు టేనుగుల వలె స్వచ్ఛమై నిర్మలమైన అతని ఉత్తరీయము జారి కేయూరమునందు చిక్కుకొనెను. దానిని అతడు విలాసముగా లాగుచుండెను. అట్టి రావణుడు సమీపించుచుండగా హనుమంతుడు ఆకులతో నిండిన కొమ్మలపై ఒదిగి దట్టమైన పత్ర పుష్పములచే కప్పబడిన వాడై అతనిని పరికించి చూడసాగెను. నలుదెసలా పరికించి చూచుచున్న కపివరుడు రూపయౌవన సంపన్నులైన రావణుడిని వరపత్నులు గాంచెను. మిక్కిలి ప్రసిద్ధికెక్కిన రావణుడు ఆ సుందరీమణులచే పరివృతుడై మృగముల ధ్వనులతో పక్షుల కూజితములతో నిండిన ఆ ప్రమదావనమును ప్రవేశించెను. మదించియున్నవాడు, విచిత్రములైన ఆభరణములను ధరించియున్నవాడు, గర్వముతో చెవులను రిక్కించియున్నవాడు, మహాబలశాలి అయిన విశ్రవసుని పుత్రుడు అయినటువంటి రావణుడు హనుమంతుడు చూచెను.
అంతటా అతడు తారలచే చంద్రుని వలె నారీమణులచే పరివృతుడై ఉండెను. అట్టి తేజస్శాలిని మహాపరాక్రమశాలి అయిన హనుమంతుడు గాంచెను. మహాబాహువైన ఈ రావణుడు లంకాపురమునందలి మహాప్రాసాదమున శయనించి ఉండగా ఇంతకు మునిపే నేను చూచియుంటిని కదా, అతడే ఇతడు అని భావించి దివ్య తేజోమూర్తి అయిన మారుతి కొంచెము క్రిందికి దిగెను. మహాతేజశాలి అయిన హనుమంతుడు ఆ రావణుడి తేజస్సు ముందు నిలువజాలని వాని వలె అతని చేష్టలను గమనించుటకై, అంటే ఎవరికి కనపడకుండా ఆకులు చాటున ఒదిగియుండెను. నల్లని కురులు గల ఇది, చక్కని కటి ప్రదేశమును గలది, వక్షస్థలమును అనువుగా సర్దుకొని కూర్చొనియున్నట్టిదిను అయిన నేత్ర సౌందర్యము గలది అయిన ఆ సీతాదేవిని చూడదలిచిన వాడై ఆ రావణుడు ఆమెను సమీపించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 18వ సర్గము సమాప్తము. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.